గారు, కనకారావు గారు ఒక్క నిమిషం అండి,
అంతకుముందు అంత అంతకుముందు అంతకుముందు
కోట్లాది మంది.
ఒక్క నిమిషం మళ్ళీ వస్తాను.
కర్ణాటకలో నందిని నుంచి వచ్చేటటువంటి.
మా అసోసియేట్ ఎడిటర్ రాజు తిరుపతి నుంచి అందుబాటులో ఉన్న ఒకసారి వారితో మాట్లాడదాం. యా రాజు గారు, రాజు గుడ్ ఈవినింగ్. ఏంటి అసలు ఈ ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ మీద, ఈ రిపోర్ట్ మీద వైఎస్ఆర్సీపీ అనుమానాలను, అభ్యంతరాలను వ్యక్తం చేస్తుంది.
Yeah right Brahmanaidu.
సో వాస్తవాలు ఏంటి?
రైట్ బ్రహ్మనాయుడు, మొత్తం చూస్తున్నాం నిన్నటి నుంచి ఏం జరుగుతుంది, నిన్నటి నుంచి చూస్తున్నాం బ్రహ్మనాయుడు ఏం జరుగుతుంది ఏంటి అనేది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నెయ్యికి సంబంధించినటువంటి అంశంలో జరిగినటువంటి పరిస్థితులు, అలాగే ఎన్డీడీబీ రిపోర్ట్లో వచ్చినటువంటి ఏదైతే ఎస్ వాల్యూస్కి సంబంధించి అందులో ఎలాంటివి కలిసి ఉండొచ్చు అనేటటువంటి అంశాలకు సంబంధించి నిన్న ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది. అయితే వైసీపీ ఇక్కడ ఏం చెప్తుందంటే కొన్ని అడ్మిట్ చేస్తుంది. ఏంటంటే ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే ఇలాంటి కారకాలన్నీ ఏదైతే చెప్పినటువంటి ఈక్వేషన్స్ అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా కలవడానికి కారణము అంటే ఇలాంటివి ఉన్నాయని ఇండికేట్ చేయడానికి కారణం ఏంటి అంటే అక్కడ ఏదైతే ఆవులకు సంబంధించి పాలు తీసేటటువంటి సందర్భంలో అవి సిక్ అయినటువంటి ఆవులై ఉండొచ్చు, లేకపోతే అవి తీసుకున్నటువంటి ఆహారానికి సంబంధించినటువంటి అడల్ట్రేషన్ ఆ పాలల్లో కలిసి ఉండొచ్చు. సో ఇలాంటివన్నీ కూడా ఆ రిపోర్ట్లో కూడా ఒక ఇండికేట్ చేసినటువంటి పరిస్థితి. సో దాన్ని ఇప్పుడు వైసీపీ అడ్మిట్ చేస్తుంది. సో ఇక్కడ కల్తీ జరిగింది, కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా రచ్చ జరుగుతుంది. సరే, దాన్ని పక్కన పెడితే అసలు కల్తీ జరగడానికి ఉన్నటువంటి కారణాలు ఇక్కడ మనం చూడాలి. ఎందుకంటే ఒక ఆవు నెయ్యి అంటే స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి మూడు వందల యాభై రూపాయలకి లేదా మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఈరోజు దొరికేటటువంటి అవకాశాలు ఉన్నాయా అనేటటువంటి ప్రశ్న తలెత్తుతుంది.
అస్సలు లేదు. కనీసం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు, మూడు వేలు.
ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ మనం చూద్దాం. అందుకే మనం చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు టీటీడీకి సంబంధించి ఆరు నెలల కాలానికి దాదాపు ఇరవై ఆరు లక్షల కేజీల ఈ నెయ్యి అవసరం ఉంటుంది. ఇరవై ఆరు లక్షల కేజీలు ఆరు నెలలకు ఒకసారి టెండర్లు వేస్తారు. అయితే పోయిన ఈ సంవత్సరం జనవరిలో జరిగినటువంటి టెండర్లలో ఈ ఇరవై ఆరు లక్షలు అంటే దాదాపు ఇరవై ఐదు లక్షల తొంభై వేలకు సంబంధించినటువంటి నెయ్యికి సంబంధించి టెండర్ వేశారు. ఇందులో ఎవరైతే పాల్గొన్నటువంటి టెండర్దారులు ఉంటారో వాళ్ళు చెప్పినటువంటి రేట్లో దాదాపు నలభై శాతం వరకు వాళ్ళతోటి నెగోషియేట్ చేయడం, అంటే రివర్స్ టెండర్ అనేటటువంటి ఒక కొత్త దాన్ని తీసుకొచ్చినటువంటి వైసీపీ ఈ రివర్స్ టెండర్ని చూపించి దాదాపు నలభై శాతం తగ్గించినటువంటి పరిస్థితి. దీనివల్ల ఈ టెండర్దారులు వేసినటువంటి ఈ ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఈ ఇరవై నాలుగు లక్షల ఇరవై ఐదు లక్షల తొంభై వేల కేజీల నెయ్యి ఉందో దీది రివర్స్ టెండర్ వల్ల దాదాపు నలభై ఏడు కోట్ల రూపాయలు తగ్గింది. సో ఈ నలభై ఏడు కోట్ల రూపాయలు వేసినటువంటి టెండర్ కంటే నలభై ఏడు కోట్లు తగ్గింది అంటే దాన్ని ఎలా వీళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి అంటే ఏ వ్యాపార సంస్థ కూడా నష్టాలకి వ్యాపారం చేసేటటువంటి పరిస్థితి లేదు.
అంటే ఆ నలభై ఏడు కోట్లు ఎవరి జేబులోకి వెళ్ళి ఉంటాయి?
అంటే ఇక్కడ జేబులోకి వెళ్ళడం అనేటటువంటి విషయాన్ని పక్కన పెడితే, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ మనం చూద్దాం. ఐదు లక్షలకు సంబంధించి అంటే ఐదు లక్షల కేజీలకు సంబంధించినటువంటి నెయ్యి కొనుగోలుకు సంబంధించి టెండర్ వేస్తే అందులో ఒక సంస్థ ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు కోట్ చేసింది, ఇంకో సంస్థ ఐదు వందల ఎనభై రూపాయలు కోట్ చేసింది. కానీ మాకు నాలుగు వందల పదకొండు రూపాయలకి మాత్రమే ఇవ్వాలి మీరు అని చెప్పి చెబితే దానికి ఆ రెండు కంపెనీలు కూడా ఒప్పుకున్నాయి. అందులో ఒక కంపెనీకి ఏమో డెబ్బై ఐదు శాతం అంటే దాదాపు మూడు లక్షల ఇరవై ఐదు వేలకు సంబంధ మూడు లక్షల డెబ్బై ఐదు వేలకు సంబంధించిన కేజీలు, అలాగే ఇంకో దానికి లక్ష ఇరవై ఐదు వేల కేజీలు నెయ్యిని సరఫరా చేసేటువంటి కాంట్రాక్ట్ని వాళ్ళు వేసినటువంటి ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు కాదని, ఐదు వందల ఎనభై రూపాయలు కాదని నాలుగు వందల పదకొండు రూపాయలకి టీటీడీ ఫైనల్ చేసింది. దీనివల్ల ఆ రెండు సంస్థలకు వచ్చిన నష్టం ఎంత? దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల నష్టం వచ్చింది.
ఓ
ఈ తొమ్మిది కోట్ల నష్టాన్ని వాళ్ళు ఏం చేయాలి? పూడ్చుకోవాలంటే ఖచ్చితంగా అక్కడ కల్తీ చేయాలనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇంకొకటి, ఇంకొక ఇరవై లక్షల కేజీలకు సంబంధించి టెండర్ వేస్తే ఎంత దారుణం అంటే ఇది ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలకి వేసింది ఒక సంస్థ, యూపీకి చెందినటువంటి ఒక ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ అనేటటువంటి సంస్థ. చివరికి దాన్ని మూడు వందల యాభై ఒక్క రూపాయలకి కన్ఫర్మ్ చేసింది. అంటే దాదాపు రెండు వందల రూపాయలు కేజీకి, అంటే వాళ్ళు చెప్పినటువంటి రేటు కంటే రెండు వందల రూపాయలు తగ్గించి మీరు ఇవ్వాలని చెప్పి చెప్తే దానికి ఓకే చెప్పారు. దానివల్ల వచ్చిన నష్టం ఎంతంటే దాదాపు ముప్పై ఆరు కోట్ల తొంభై ఒక్క లక్షలు. ఈ ముప్పై ఆరు కోట్ల తొంభై ఒక్క లక్షలు ఎలా పూడ్చుకోవాలి ఆ సంస్థ? ఖచ్చితంగా కల్తీ చేయాలి. ఒరిజినల్ నెయ్యి మూడు వందల యాభై ఒక్క రూపాయలకి వచ్చేటటువంటి అవకాశాలు లేవు అని చెప్పేసి బయట అంటే ఎవరిని అడిగినా చెప్తారు.
అవును, బయట మార్కెట్లో కూడా అందరికీ తెలిసిందే కదా.
సో వంద రూపాయలు వస్తువుని ఇరవై రూపాయలకి ఇస్తున్నారు అంటే దాంట్లో ఖచ్చితంగా ఏదో ఒక సో దానికి ఒక మతలబు ఉందనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ లెక్కన చూస్తే ఒక్క ఆరు నెలలకు సంబంధించినటువంటి నెయ్యిని అంటే రీసెంట్గా అంటే వైసీపీ దిగిపోయేటటువంటి సందర్భంలో చేసినటువంటి టెండర్లలో దాదాపు నలభై ఏడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల వరకు కూడా నష్టానికి ఈ కంపెనీలన్నీ కూడా టెండర్ టెండర్లు పాల్గొన్నాయి, నష్టానికి ఈ నెయ్యిని సరఫరా చేశాయి. అంటే దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుంది మనకు, ఆ నెయ్యి నష్టాన్ని పూడ్చుకునేందుకు ఖచ్చితంగా వీళ్ళు అక్కడ ఉన్నటువంటి అడల్ట్రేషన్ చేసి ఉండొచ్చు, ఆ నెయ్యికి సంబంధించి ఖచ్చితంగా కల్తీ చేసి ఉండొచ్చు అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఎడిబుల్ ఆయిల్ కావచ్చు, అంతేకాకుండా ఏదైతే ఈ వెజిటబుల్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కలిసాయని చెప్పేసి గతంలో ఈవో చెప్పినటువంటి వాయిస్ని ప్రస్తుతానికి వైసీపీ చెబుతోంది. అంతేకాకుండా ఏదైతే ఆ రిపోర్ట్లో చెప్పినటువంటి కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆవులు పాలు ఇచ్చేటటువంటి సందర్భంలో అవి తిన్న ఆహారం కావచ్చు, అంతేకాకుండా అనారోగ్యం పాలైనటువంటి ఆవులు ఇచ్చినటువంటి పాల ద్వారా రావడం వల్ల కావచ్చు, అంతేకాకుండా దాన్ని హీట్ చేసేటటువంటి ప్రాసెస్లో కొన్ని అందులో నుంచి వెళ్ళిపోవడం వల్ల ఈ ఎస్ వాల్యూస్లో తేడాలు వస్తాయి. సో దానివల్ల ఇలాంటివి ఇండికేట్ చేస్తున్నాయి కాబట్టి ఇది ఖచ్చితంగా అవి కలిసి ఉండేటువంటి అవకాశాలు వైసీపీ అడ్మిట్ చేస్తుంది. కానీ ఎన్డీడీబీ రిపోర్టులో చెప్పినటువంటి అంశాలను ఈరోజు టీడీపీ తెరపైకి తీసుకొస్తుంది. ఏదైనప్పుడు కూడా ఇంత తక్కువ ధరకి ఇచ్చినటువంటి కంపెనీలు ఖచ్చితంగా అడల్ట్రేషన్ చేస్తుంటాయి, అంటే కల్తీ చేస్తుంటాయి అనేది మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తుంది. బ్రహ్మనాయుడు.
Right, thank you Raju.